పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో.
గోల్కొండ కోటను ఏలినవాడు, ప్రముఖే వన్నె తెచ్చినాడు సర్వాయి పాపన్నరా.
జగిత్యాల జిల్లా సమీకృత కలెక్టరేట్లో స్వర్గీయ సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ 374వ జయంతి పాల్గొని నివాళులర్పించిన అదనపు కలెక్టర్ రాంబాబు. స్వర్గీయ సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ 374వ జయంతి కార్యక్రమాన్ని ఆదివారం మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయాల సముదాయంలో నిర్వహించారు. వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ అధికారి సాయిబాబా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ రాంబాబు ముఖ్య అతిథిగా పాల్గొని స్వర్గీయ సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ రాంబాబు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ గీత కార్మిక వృత్తి చేపట్టి ఆనాటి సాంఘిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులను గమనించి మొఘల్ చక్రవర్తులతో పోరాడాడని అన్నారు. పాపన్నగౌడ్ గోల్కొండ కుతుబ్ షాహీ రాజవంశానికి చెందిన తురుష్య సైన్యానికి వ్యతిరేకంగా ముస్లిం ఆధిపత్యాన్ని అంతం చేయాలని తాను స్వయంగా దాదాపు 10,000 మంది గెరిల్లా సైన్యంతో మొఘల్ సైన్యంపై దాడి చేసి 1675లో సర్వాయి పేరిట తన రాజ్యాన్ని స్థాపించాడని వివరించారు. అలాగే ఎంతో బలమైన గోల్కొండ కోటను జయించి 7 నెలల పాటు అధికారం చెలాయించాడని వివరించారు. అంతేకాకుండా సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ ముఖ చిత్రంతో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ 2 పుస్తకాల్లో ఆయన చరిత్రను ముద్రించిందని ఆయన గొప్పతనాన్ని అదనపు కలెక్టర్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కళాకారుల బృందాలు పాల్గొని తమ గానంతో పాపన్నగౌడ్ గొప్పతనాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడితన తరగతుల అభివృద్ధి శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏలినవాడు గౌడ కులముకే వన్నె తెచ్చినాడు సర్వాయి చూపించినాడు, మోకు దెబ్బలు చూపించినాడు, బహుజన బలముని చూపించినాడు, బహుజన బంధమై నిలిచిపోయాడు, బడుగుల బాధలు తొలగించినాడు, బడుగుల బాధలు తొలగించినాడు, బడుగుల బాధలు తొలగించినాడు. గోల్కొండ కోటను ఏలినవాడు, గోల్కొండ కోటను ఏలినవాడు, గౌడ కులముకే వన్నె తెచ్చినాడు సర్వాయి పాపన్నరా. సమరాలే చేసిండురా, చెరగని గుర్తై చరితకు వరమై నిలిచి గెలిచిండురా, వరమై నిలిచి గెలిచిండురా. నీలాసురుడున పుట్టినవాడు, పిచ్చుకత్తిలాగా ఎదిగినవాడు, పిచ్చుకత్తిలాగా ఎదిగినవాడు, పిచ్చుకత్తిలాగా ఎదిగినవాడు, నలుగురు రాజుగా నిలిచినవాడు, రాజ్యహింస నడిచినవాడు.
మొఘలాయి రాజులతో యుద్ధము చేసి బడుగులనందరినీ సిద్ధము చేసి గోలుకొండపై పాదం మోపి బహుజన రాజ్యము జెండలు పాతి,
బహుజన రాజ్యము జెండలు పాతి, బహుజన రాజ్యము జెండలు పాతి.
స్వయం పాలన సైరను ఊది సామాజిక న్యాయం వంచిన పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో.
పాపన్నకు సలామో, పౌరుషానికి సలాము.
పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము.
పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము.
మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో రాఖీ పండగ సంబరాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో ఆదివారం మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో రాఖీ పండగ సంబరాలు మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి తాటిపర్తి విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో పాటుగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు రాఖీలు కట్టారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డితో పాటుగా తాటిపర్తి చరిష్మారెడ్డి, మహిళా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షురాలు పిప్పరి అనితా శ్రీనివాస్, రజిత, స్వప్న, సాగరిక మరియు మహిళా కాంగ్రెస్ నాయకురాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జాతీయ విద్యార్థి ఉపకార వేతనాల కోసం దరఖాస్తుల ఆహ్వానం. జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్, డైరెక్టర్ సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ దివ్యాంగుల సాధికారత విభాగం ఆధ్వర్యంలో పలు తరగతుల దివ్యాంగుల విద్యార్థులకు 2024-25 సంవత్సరానికి గాను జాతీయ స్కాలర్షిప్ పోర్టల్ ద్వారా స్కాలర్షిప్లు అందించబడతాయని జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ ఆదివారం సాయంత్రం 7 గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు. ఇందుకు సంబంధించి ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు 9 నుంచి 10వ తరగతి వరకు, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు ఇంటర్మీడియట్ నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు, top class education scholarship graduate, post graduate విద్యార్థులకు అందజేయబడతాయని డాక్టర్ నరేష్ తన ప్రకటనలో తెలిపారు. వీటితో పాటుగా రీఛార్జ్ ఛార్జీలు, ట్రాన్స్పోర్ట్ అలవెన్సులు, ఎస్కార్ట్ అలవెన్సులు మరియు బుక్స్ అలవెన్సులు ఇవ్వబడతాయని ఆయన తన ప్రకటనలో వివరించారు. జాతీయ స్కాలర్షిప్ పోర్టల్లో విద్యార్థుల నమోదు గత జూన్ 30 నుండి ప్రారంభమైందని, అలాగే ఈ పథకం వివరాలు www.depwd.gov.in వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. స్కాలర్షిప్ల కోసం www.scholarships.gov.in వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ మరియు దరఖాస్తు సమర్పించాలని సూచించారు. ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ల దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ ఆగస్టు 31, 2024 మరియు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల దరఖాస్తుల సమర్పణ కోసం చివరి తేదీ అక్టోబర్ 31, 2024 వరకు దివ్యాంగ విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ తన ప్రకటనలో కోరారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించిన భారత్ సురక్షా సమితి. స్వాతంత్ర్య సమరయోధుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ వర్ధంతి సందర్భంగా భారత్ సురక్షా సమితి ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భారత్ సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజుతో పాటు జిల్లా ప్రధాన కార్యదర్శి అగ్నిపల్లి కాశీనాథ్, ఉపాధ్యక్షులు వేముల పోచమల్లు, సభ్యులు లక్ష్మారెడ్డి, ఎడమల వెంకటరెడ్డి, మాడిశెట్టి మల్లేశం, మాజీ కౌన్సిలర్ బండారు మల్లికార్జున్, గంటా ప్రవీణరావు, గాదా సుబ్బమయ్య, కొత్తకొండ బాలయ్య, రామచంద్రం, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాయుధ పోరాటంతో ఆంగ్లేయులకు కంటి మీద కునుకు లేకుండా చేసిన వీరుడు, స్వాతంత్ర్య సమరయోధుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు.
భారత్ మాతా కీ.
జై జై మాతా భారత్ సురక్షా సమితి, భారత్ సురక్షా సమితి.
సురక్ష సమితి ఆధ్వర్యంలో తహసీల్ చౌరస్తా వద్ద మరి భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ రాజు గారు, మా సభ్యులమందరం కలిసి ఈరోజు నేతాజీ సుభాష్ బోస్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
రాలేదు రాదు.
మరి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు 1943లో భారతదేశం మరి బ్రిటిష్ వాళ్ళ మరి కబంధ హస్తాలలో ఉండి అనేక కష్టాలకు, నష్టాలకు, బాధలకు గురి చేసి మన భారతీయులను ఎన్నో రకాల హింస, దౌర్జన్యానికి గురి చేసి మరి భారతీయులను ఇక చెప్పరాని విధంగా వాళ్ళు అనేక కష్టాలకు గురి చేసిన ఆ సమయంలో భారతదేశానికి మరి స్వాతంత్రం తీసుకురావాలన్న ఒక మహా సంకల్పంతో అత్యంత తక్కువ మందిలో ఒకరైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, మరి గాంధీ మహాత్ముడు హింస పద్ధతి వద్దు, శాంతియుతంగానే కావాలని కోరినప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు ఆ పద్ధతి వల్ల మనకు స్వాతంత్రం రాదు, అహింసావాదమే కరెక్ట్ అనే ఒక ఉద్దేశంతో నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను స్వాతంత్రం తెచ్చి చూపిస్తానని చెప్పినటువంటి మహనీయుడు. ఆనాడు ఆజాద్ హిందూ ఫౌజ్ అనే ఒక సంస్థను స్థాపించి ప్రతి ఒక్క యువకుణ్ణి సైనికుడిగా తీర్చిదిద్ది మరి లక్షలాది మందితో సైన్యాన్ని ఏర్పాటు చేసి ఆ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి యొక్క మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. ఆ నిర్ణయం పట్ల భారత సురక్షా సమితి హర్షం వెలిబుచ్చుతుంది.
జగిత్యాల దుర్గా సిటీ కేబుల్ యజమానిని, ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణంలోని దుర్గా సిటీ కేబుల్ యజమాని మంద మల్లేశం తల్లి మల్లమ్మ ఆదివారం ఉదయం అనారోగ్యంతో మృతి చెందారు. ఈ సందర్భంలో మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ స్థానిక కృష్ణానగర్లోని మల్లేశం ఇంటికి వెళ్లి ఆమె మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మల్లేశంతో పాటు ఆయన కుటుంబ సభ్యులను ఓదార్చి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఎమ్మెల్యే వెంట పట్టణ వైశ్య సంఘం అధ్యక్షులు మంచాల కృష్ణ తదితరులు ఉన్నారు.